యా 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 ఎవ్రీథింగ్ కంట్రోల్ కాల్ బ్యాక్ ప్లీజ్ ప్లీజ్ వే ఐ క్యాచ్ గ్యాంగ్స్టర్ మీరు గు ఏదో తెలుగు ఛానల్ అన్నారు కదా అవును సార్ కార్ లో ఇంటర్వ్యూ తీసుకుంటే ఓకేనా ప్రొసీడర్ ఏ చిప్స్ కొంచెం ఇచ్చారు కండి రోలింగ్ సార్ సార్ మీరు ఇరవై నాలుగు గంటల్లో గ్యాంగ్స్టర్ ని పట్టుకుంటా ఉన్నారు కదా ఎవరు సార్ అతను ఇలాంటి విషయాలు మాకంటా ముందు మీకు ఎలా తెలిసిపోతాయో నాకు అర్థం కావట్లేదు ఎనీవేస్ కన్ఫర్మ్ అయ్యాక నేనే మీకు చెప్తాను కిట్టు బాయ్ ఎందుకు టార్గెట్ చేస్తున్నారు సార్ కిట్టు బాయ్ టార్గెట్ చేస్తున్నాను మీకు డ్రైవర్ గడి ఆఫీసర్స్ తన యాక్టివిటీస్ కట్టువచ్చాడని చెప్పి ఏసీపీ శ్రీనివాస్ ని తనకి కాంపిటేటర్స్ గా చదువుతున్నటువంటి నడియా వాళ్ళ ప్రదర్శన చంపి ఢిల్లీ మీద పట్టు సాధించాడు కిట్టుబాయి వెల్కమ్ డాడ్ మై సాంగ్ కర్మణ్యవాది కారస్తే మా పలేషు కదాచన నీ పని మీరు చేయండి ఫలితం గురించి ఆలోచించకండి ఎవడెవడికి ఎప్పుడెప్పుడు ఎంతెంత ఇవ్వాలో నేను డిసైడ్ చేస్తా మొదటిసారి జైలుకి వెళ్ళినప్పుడు భగవద్గీత ఇచ్చారు మొత్తం చదివేశా ఏ పనిలోనైనా ఇంట గెలిచి రచ్చ గెలవాలంటారు నేను రచ్చ గెలిచాను ఇప్పుడు ఇంటి మీద కాన్సన్ట్రేట్ చేయాలి అంటే ఇండియా మీద కాన్సన్ట్రేట్ చేయాలి మనకి ఎలాగో దేశం మీద భక్తి లేదు

నువ్వు డాడ్ వినిక్రీ లేపేస్ బాడీ ఢిల్లీ పంపిస్తాను నో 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 టెక్నాలజీ పెరిగిపోయి ఇలాంటి గన్స్ తు క్షణాలు చంపేస్తున్నావు అందువల్ల చావంటే భయం లేదు బ్రతుకంటే విలువ లేదు ఏం తక్కున్నానో నా ఎక్కువ మాట్లాడుతున్నావు ఈ దందాలో పుట్టినూరు కాదు నేటివ్ ప్లేస్ ప్రూవ్ చేసుకున్న ఊరే నేటివ్ ప్లేస్ ఆ లెక్కన హాంకాంగ్ బ్యాంక్ ఆఫ్ ముంబై ఢిల్లీ మొత్తం నా నేటివ్ ప్లేస్ లే ఇంకెవరికైనా నా నేటివ్ ప్లేస్ గురించి డౌట్ ఉంటే చెప్పండి క్లియర్ చేస్తా మిగతా వాళ్ళు వెళ్లి వాళ్ళు చూసుకోవచ్చు వీటి ముక్కలు ముక్కలుగా నలిపి చేపలు ఇండియా రావాలి లేకపోతే ఏం జరుగుతుందో చూస్తే ఉంటావు ఇంకా క్లియర్ గా కావాలంటే చెప్తాడు కిట్టు నువ్వు నీ మనుషులు ట్వంటీ ఫోర్ అవర్స్ లో ఢిల్లీకి వచ్చి నాకు సరెండర్ అవ్వాలి లేకపోతే మాత్రం డాడ్ వాడు మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ టైం ఇచ్చాడు ఢిల్లీ వెళ్తానికి నాకు ఫోర్ అవర్స్ చాలు ఐ విల్ హ్యాండిల్ ఇట్ ఇక నుంచి ఢిల్లీ ఒకటే కాదు ఎన్టీఆర్ నార్త్ ఇండియా మీద గ్రూప్ కోసం ట్రై చేస్తాడు సో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కేవలం కిట్టుబాయ్ పట్టుకోవడం కోసం రిక్రూట్ చేయబడ్డారు మిస్టర్ మోహన్ సింగ్ ఎస్ సార్ ఆఫ్ బిహార్ జీ సార్ ఇన్స్పెక్టర్ హర్షవర్ధన్ అంటే యూపీ కృష్ణకాంత్ అంటే ఢిల్లీ మై దేక్తాం గుడ్ భాయ్ కో జిందా పకడ్న చాయింది వాడి దగ్గర చాలా మంది ప్రముఖుల జాతకాలు ఉన్నాయి సో వాడిని మనం ప్రాణాలతో పట్టుకోవాలి ఆల్ ది బెస్ట్ గైస్ థాంక్యూ సార్ చాందిని చౌకలో కేసు అనే వాడి తోటి కి లింక్ ఉందని ఇన్ఫర్మేషన్ వచ్చింది వాడికి నిజంగానే లింక్ ఉందా లేక కిట్టుబాయ్ పేరు చెప్పి బిల్డర్స్ ని కాంట్రాక్టర్స్ ని బెదిరిస్తున్నాడా అని తెలియాలి రేపు వాడు సెటిల్మెంట్ చేయబోతున్నాడు మీరు అండర్ కవర్ ఆపరేషన్ చేయాలి మిస్టర్ గుప్తా సార్ యు లీడ్ ద టీమ్ మీ టీమ్ లో రిషిని కూడా చేర్చుకోండి అన్నట్టు రిషి ఎక్కడా కొత్తగా రిక్రూట్ అయిన ఆఫీసర్స్ కి ట్రైనింగ్ ఇస్తాడు కదా జమా ఫేకాయ వాడు నాకు ఇంతప్పటి నుంచి తెలుసు వాడి గట్స్ వాడి స్పీడు ట్రైనింగ్ అందరపకాయని పిలిచా మరేంటి సార్ వాడు గాని పెద్ద ఆవారగాడు ఇరవై నాలుగు గంటల అమ్మాయిలు పోవాలి మీరు ఏ ఇంట్రొడక్షన్ నాకు తెలియదు గాని నా ఊహ కరెక్ట్ అయితే ఇప్పుడు ఎక్కడ ఉంటాడో తెలుసా మన డిపార్ట్మెంట్ లో సీనియర్ ఎవరరా మీరే కదా సార్ మరి ఆ ఏంట్రా ఎప్పుడు అడమట్లే నమ్ముతాడు అంటే సీనియర్ రిషి థాంక్యూ సో మచ్ సర్ ఓకే చి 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 కామా అందరు ఆరద కనబడతే చాలు బుద్దు గోనిచకొడు ఓకే హిస్ స్పైసర్ హిస్ క్రేజర్ నన్ను చూసి నేను నేర్చుకుంటా గొప్ప గుప్ప కలొడటేవేంటి డామినేట్ చేద్దామన్నా సీనియర్‌ని పలకరించే పద్ధతి ఇదేనా రాయిరా గుడ్ మార్నింగ్ సార్ వాట్ ఇస్ యువర్ వర్క్ సర్ అని అడగవా ఏంట్రా తొక్కలో సీనియర్ వీడి సీనియర్ ఎలా ఇడో తెలుసా రైట్ ఫ్లాష్ బ్యాగ్ లో ఉద్దో మ్యాటర్ కొద్దాం సరే ఏడు రేప్ చాందిని చొక్కలో డీల్ జరగబోతున్న ఇన్ఫర్మేషన్ వచ్చింది కేశుబా అయిన గ్యాంగ్స్టర్ ఏదో మతల చేస్తున్నాడని తెలిసింది నువ్వు పానీపూరి బండి పెట్టుకుని ఆ గడపలో ఉండు నేను రేబాన్ గ్లాసెస్ పెట్టుకుని ఓ కస్టమర్ లో వస్తా ఓరే గుప్తా ఇద్దరు పక్కపక్క పక్కన నిలబడతావురా ఎవరికి పానీపూరి సూట్ అవద్దు రేబాన్ సూట్ అవదో మీరే ఈ మిషన్ నేను లీడ్ చేస్తున్నాను నువ్వు పానీపూరి బండి పెట్టుకుని వస్తున్నావు దట్ దట్ కైసా హే వీరేంటి గెటప్ ఏంటి చోలే మొత్తం సెటప్ ఏం మందైనప్పుడు గెటప్ దేవుందిరా అయినా సీనియర్ కదా ఇవన్నీ తప్పవు వచ్చి చాయితో పైసలైకి ఆవు కిట్ బాయ్ కిట్యూ బాయ్ కుమాయే అయినా టైం రాలి చూసావా టైమింగ్ నుండి ఏ టైంకి వచ్చినా బాగానే ఉంటుంది సార్ ఇక్కడ కూడా తో వచ్చినారు అది సార్ టైమింగ్ అంటే ఏంట్రా ఆడి టైమే ఈసారి మనకు గన్ను పట్టినప్పుడు చూడడం మన టైమే గన్నుంటే సరిపోదురా పోలీస్ అన్నాక గడ్స్ కూడా ఉండాలి అయినా ఈ గెటప్ ని కరెక్ట్ గా సెట్ అయిందిరా సరిగా కాన్సన్ట్రేట్ చేస్తే రోజు వెయ్యి రూపాయలు వర్క్అౌట్ అవుతుంది కాబట్టి మాట పెద్ద చెప్తాను నువ్వు ఇలాగే ఫిక్స్ అయిపోరా ఆ ఈ ఏరియాలో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు కాస్త అలర్ట్ గా ఉండు స్ట్రాంగ్ ఎమోషన్ లేదే ఫైట్ చేయలేండి రా అలర్ట్ గా ఉండాలంటే కష్టం